హాయ్ అండి, ఈ Rotary Fair exhibition మీకు బందర్ రోడ్ లో ఉన్న SS కన్వెన్షన్ హాల్ లో జరుగుతుంది. జనవరి 2 స్టార్ట్, జనవరి 4 లాస్ట్ డేట్ అండి. సారీ, లాస్ట్ డేట్ ను మీకు ఎక్స్పోజ్ చేసినందుకు. Vijayawada లో ఉన్న అన్ని బిజినెస్లు తీసుకొచ్చి ఒకే చోట పెడితే ఎలా ఉంటుందో ఈ ఎగ్జిబిషన్ మీకు కరెక్ట్ గా అలాగే ఉంటుందండి. 125 షాప్స్ అంటే మీకు రియల్ ఎస్టేట్ కానీ, క్లాతింగ్ కానీ, జ్యువెలరీ కానీ, like n number of collections అండి. సో మీకు కొంచెం ఏమేమి ఉన్నాయో చూపిద్దామని ట్రై చేస్తున్నాను. బంగారానికి మనకి విడదీయరాని బంధం ఉంది కదా. సో బంగారం కనపడంగానే ఇనుముకి అయస్కాంతం కనపడంగానే అతుక్కుంటది. మనం కూడా అంతే కదా. చూడండి, అసలు లక్ష్మీదేవి వడ్డాణం చూసారా? బా మిలమిల మిల మెరిసిపోతుంది రా భయ్. బంగారం ఎన్ని షాప్స్ ఉన్నాయి అనుకుంటున్నారు అసలు ఎగ్జిబిషన్స్ లో? నియర్లీ ఒక 10 షాప్స్ దగ్గర దగ్గర ఉంటాయండి. ఎన్ నెంబర్ ఆఫ్ అన్నమాట కలెక్షన్స్ అయితే ఇంక మేము చెప్పనే అవసరం లేదు. ఎప్పుడు డ్రెస్సులు శారీస్ చూపించి చూపించి బోర్ కొట్టేసిందబ్బా. అందుకే ఈ సారీ కొంచెం కాస్ట్లీగా ట్రై చేసా. డైమండ్స్, బంగారం, వెండి, లైక్ ఇది ట్రై చేసా అనమాట. కలెక్షన్స్ చూసారా? కళ్ళు అసలు తిప్పుకుంటారా మీరు కలెక్షన్స్ చూస్తే, అంత బాగున్నాయి కదా. యాక్చువల్లీ బంగారం వెండి ఎవరికి రాబోయే వద్దనుకునేది? శారీస్ కి బంగారానికి లేడీస్ కి ఉన్న అవినాభావం మనకే తెలుసు కదా. అక్కడికి ఆ షాప్ కలెక్షన్స్ అయిపోయినాయి. నెక్స్ట్ ఇంకో షాప్ కలెక్షన్స్ చూసేద్దాం రండి. ఒక షాప్ లో చూస్తే ఏం కొండి, ఓ 4 షాపులు చీరలు ఎప్పుడు చూసేదేగా. ఈసారి కొత్తగా n number of collections, gold, diamonds, silver ఇది ట్రై చేశానబ్బా. మీకెలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే మనం ఎట్ట కొనలేం కాబట్టి ఫ్రీగా చూడటమే కదా. ఎంట్రీ ఫ్రీ, రాయల్టీగా వచ్చి హ్యాపీగా అన్ని చూసేసుకోవచ్చు. కొన్నారని రూల్ ఏం లేదు కదా. అండ్ that ఆడపిల్లకి పెళ్లి చేసే సార్తో పాటు స్టీల్ సామాన్ పంపిస్తారు కదా. ఈ షాప్ లోకి వెళ్ళారనుకో అన్ని వెండి ఐటమ్స్ దొరుకుతాయి. పోపుల డబ్బా కాడ నుంచి ఉన్నాయి అబ్బా వెండి దీంట్లో. అసలు బంగారం బిందెలు చూసారు ఎట్ట మెరిసిపోతున్నాయో. నేను ఎప్పుడు చూడలేదు కాడా, నాకు మాత్రం చాలా కొత్త. చూసిన వాళ్ళు ఎవరికైనా ఉంటే ఓకే, బట్ నాలాగా చూడని వాళ్ళు ఎంతమంది ఉండుంటారో. అదే మనం అంతా హ్యాపీగా ఫ్రీగా ఇట్లా చూసేద్దాం పదండి. కొనలేనప్పుడు చూడటమైనా చూడొచ్చుగా. వీళ్ళ కలెక్షన్స్ ఎలా ఉన్నాయంటే మనం ఒక ఐటమ్ ని మల్టిపుల్ గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీరు ఈ హారం చూసారా, అది మీకు జడబిళ్ళలుగైనా యూజ్ చేసుకోవచ్చు, పెండెంట్స్ విడిగైనా యూజ్ చేసుకోవచ్చు. లైక్ అట్లా కొన్ని కొన్ని డిఫరెంట్ టైప్స్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు కదా. ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయండి వీళ్ళ దాంట్లో. మీకు మనం బంగారం కడతాం కదా, లైక్ నెల నెల ఇన్వెస్ట్మెంట్ కింద, అట్లా వీళ్ళు సిల్వర్ లో పెడతారంటండి. మీకు సిల్వర్ ప్లానింగ్ కూడా ఉండదంట. జస్ట్ మీకు ఆ డీటెయిల్స్ తెలుస్తాయి కదా అని ఆ చిన్న బిట్ యాడ్ చేశాను. అండ్ that మీకు వాళ్ళ దాంట్లోనే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా వచ్చేస్తాయి కదా అన్నట్లు. చెంబులు చూసారా ఎంత బాగున్నాయో అసలు. ఫోన్ కూడా నాలాగే ఆత్రం ఎక్కువైపోయి సిల్వర్ కూడా గోల్డ్ లో చూపించేస్తుంది. ఆ షేడ్ మీకు మారిపోయింది కదా, అది మీకు సిల్వర్ కలెక్షన్ అండి, గోల్డ్ కాదు. షేడ్ మారిపోయింది కదా అందుకు చెప్తున్నా, మళ్ళీ మీరు గోల్డ్ అనుకుంటారేమో అని. ఇప్పుడు నేను మీకు చూపించేవన్నీ సిల్వర్ కలెక్షన్ అండి. ఇది చూడండి అసలు పోపు డబ్బా, ఇది కూడా సిల్వర్ కలెక్షనే, బట్ గోల్డ్ షేడ్ కనపడుతుంది అంతే. ఎంత బాగుందో కదా. డైమండ్స్ కి గోల్డ్స్ కి సిల్వర్ కి కొంచెం బ్రేక్ ఇచ్చి అసలు ఈ షాప్ లో ఏమేమి చూడండి. ఇవి మీకు home decor items and gift items అండి. అండ్ మీకు దీంట్లో యాంటిక్ పీసెస్ కూడా ఉన్నాయి. జస్ట్ మీకు కలెక్షన్స్ ఎలా ఉన్నాయి ఏంటో చూపిద్దామని ట్రై చేస్తున్నాను అంతే.
ఇలాంటి కలెక్షన్స్ మిస్ అయిపోయారనుకో మళ్ళీ ఇలాంటి ఛాన్స్ ఎప్పుడు వస్తుందో కదా. సో అవకాశం వచ్చినప్పుడే యూజ్ చేసుకోవాలి. ఎప్పుడో ఏదో వస్తుంది అనుకో, ఎందుకు ఉన్నప్పుడు ఉన్న ఛాన్స్ యూజ్ చేసుకుంటే పోయే. ఈ షాప్ లో మీకు చాలా వరకు 40 to 50% ఆఫర్లు కూడా నడుస్తున్నాయండి. ఎవరైనా ఉంటే షాపింగ్ చేసుకోవచ్చు. మేమంటే ఎట్ట చూడటానికి వచ్చాం, షాపింగ్ చేయడానికి ఏం రాలా. సో షాపింగ్ చేసిన వాళ్ళు ఉంటే మస్ట్ గా షాపింగ్ చేసుకోవచ్చు. ఆ పప్పి చూసారా అంత ముద్దుగా చూస్తుందో. ఈ మా జ్యువెలరీస్ మీకు తెనాలి, విజయవాడ, హైదరాబాద్ మూడిట్లో ఉందంటండి. సో మీకు బ్రీఫ్ గా అసలు ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయో చూడండి. నేను మీకు కొన్ని దూరం నుంచి చూపిస్తున్నాను కదా, షాప్ కొంచెం రష్ ఉంది, సో that కొంచెం దూరం నుంచి తీసాను. కింద డిస్ప్లే చేసినవి మాత్రం కొంచెం దగ్గర నుంచే తీసానండి. ఈ కొంచెం దానికి మాత్రం ఎగ్జామ్షన్ ఇవ్వండి. పోగల్ కలెక్షన్స్ ఆ మూల చాలా చాలా బాగున్నాయి అసలు. గోల్డ్ వాచ్, ఇంకా ఈ పెండెంట్స్ కలెక్షన్స్ అయితే ఇవన్నీ డిస్ప్లే చూసినవన్నీ మాక్సిమం అన్ని దగ్గర నుంచే చూపించడానికి ట్రై చేసా అండి. అండ్ మీకు ఈ షాప్ అడ్రస్ కూడా మీకు ఒకసారి యాడ్ చేస్తాను చూడండి. I mean ఇది విజయవాడలో ఎక్కడుంది ఏంటి అనేది మీకు కూడా తెలియాలి కదా. కలెక్షన్స్ బాగుంటే ఎవరివైనా ఎంక్వైరీ చేసుకుంటాం కదా, అందుకు యూజ్ అవుతుందని జస్ట్ వాళ్ళ విజిటింగ్ కార్డ్ యాడ్ చేసా అండి మీకు. Gold and diamond silver collections లో మీకేం ఐటమ్ ఏదైనా నచ్చుంటే కామెంట్ చేయండి. నేను ఎట్లాగో షాపింగ్ చేయలేదు కాబట్టి నేను మీకేం చెప్పలేను, జస్ట్ మీకు చూపించగలను అంతే. ఇది వాళ్ళ shop details and contact number అండి. మీకు ఈ షాప్ డీటెయిల్స్ తెలియకపోయినా మీరు ఒకసారి ఆ కాంటాక్ట్ నెంబర్ కి ఫోన్ చేసినా వాళ్ళు మీకు ఆన్సర్ చేస్తా అన్నారు. అక్కడికి మా జ్యువెలరీ కలెక్షన్స్ అయిపోయిందండి. మళ్ళీ వేరే షాప్ కి వచ్చేసాం. సో ఈ షాప్ లో ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయో చూడండి. ఇది మీకు ప్యూర్ గోల్డ్ కలెక్షన్స్ కాదండి, ఇది సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ కలెక్షన్స్ ఉంటున్నాయి కదా అవి. సో మీకు పైన పెద్ద పెద్ద హారాలు అవి మీకేం చూపించలేదండి, ఎందుకు అంటే కొంచెం క్లౌడ్ ఉంది, వాళ్ళని మనం డిస్టర్బ్ చేయడం బాగోదు కదా అన్నట్లు ఎంత పాసిబిలిటీ ఉందో అంతవరకు చూపించాను. అండ్ మీకు షాప్ డీటెయిల్స్ కూడా యాడ్ చేస్తాను చూడండి. మీకు ఏదైనా కలెక్షన్స్ నచ్చాయి అనుకుంటే ఒకసారి స్క్రీన్ మీద నెంబర్కి మీరు అప్రోచ్ అయితే వాళ్ళు ఫర్దర్ గా మీరు ఫాలో అవ్వచ్చు అనమాట. ఇంక ఇక్కడ నుంచి ప్రశాంతంగా స్టీల్ సామాన్ షాప్ లో ఏమున్నాయో చూద్దాం రండి. అది మీకు ఇడ్లీ పాత్రలాగా కనిపిస్తుంది కదా, జస్ట్ మీకు ఆ ఇడ్లీ పాత్ర ఆ పైన ఆ ప్లేట్ తీసేస్తే కింద మనం ఆయి కూడా వేసుకుంటాం కదా, దానికి సంబంధించిన ప్లేట్ కూడా ఉందండి. సో మీకు మళ్ళీ విడివిడిగా పెట్టుకోకుండా అన్ని ఒకేసారి అయిపోతాయి అన్నమాట. చూడటానికి పాతాళ గంగ అంత లోతుగా ఉంది గిన్నె కూడా. ఇది మీకు 2450 రూపాయలు పడుతుందంటండి. మీకు అది వర్త్ అనుకుంటే హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఇద్దరు ఉంటే ఆ ఇడ్లీ గిన్నె బెస్ట్ గా సరిపోతుందండి. చూడటానికి కూడా ఎంత క్యూట్ గా ఉందో కదా. మీకు దీని దగ్గర ఓన్లీ ఇలాంటి కలెక్షన్స్ ఏనా అంటే కాదండి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. గిఫ్టింగ్ పర్పస్ కూడా ఉన్నాయండి. వీళ్ళది మ్యానుఫ్యాక్చరింగ్ కదా ఆటో నగర్ లో. సో మీకు ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ స్పాట్ లో కావాలన్నా ఇచ్చేస్తారంట. అండ్ ఓన్లీ స్టీల్ అంటే స్టీల్ కాదండి, ఇత్తడి, రాగి ఆ కోటింగ్ ఉన్న ఐటమ్స్ కూడా ఉన్నాయి. అండ్ పెద్ద పెద్ద గిన్నెలు కూడా ఉన్నాయండి. లైక్ అన్ని కలెక్షన్స్ ఉన్నాయి అనుకో, చిన్న పెద్ద లైక్ అట్లేం వేరియేషన్ లేదు, అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. మీకు ఇక్కడ జస్ట్ కొన్ని ఎక్స్పోజ్ చేశారు కదా. మీకు వాళ్ళు ఆటో నగర్ లో వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కి వెళ్తే మీకు ఇంకా చాలా కలెక్షన్స్ చూపిస్తారంట. నేను మీకు వాళ్ళ డీటెయిల్స్ కూడా యాడ్ చేస్తానండి.
మనకి ఇంట్లో ఫంక్షన్ ఉన్నప్పుడు పంచి పెట్టడానికి చూస్తాం కదా, లైక్ దానికి షాప్ మస్ట్ గా విజిట్ చేశాను. ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, ప్లాస్టిక్, స్టీల్, ఇత్తడి, రాగి కోటింగ్, లైక్ అట్లా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి కదా. సో మీరు పెట్టిన దాన్ని బట్టి ఆ ప్లాస్టిక్ లో బాటిల్స్ చూడండి సైజెస్ వారీగా ఎంత బాగున్నాయో. మీకు అవే కాదు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా. మీకు స్క్వేర్ షేప్ మసాలా దినుసులు డబ్బా మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తాను అండి. నాకు ట్రయాంగిల్ వరకే తెలుసు, పోపు డబ్బా అయినా మసాలా డబ్బా అయినా. ఈయన దగ్గర స్క్వేర్ కూడా ఉందండి. ఇదే కాకుండా మీకు ఓవెన్ ఉంది, ఇంకా చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. చూడండి ఆ ఐటమ్ ఏముంది అని కనపడటానికి ఆ కొంచెం స్పేస్ లో మాత్రమే ఇచ్చాడు. చూడండి స్క్వేర్ ఎంత బాగుందో అసలు. యాక్చువల్లీ రౌండ్ పగిలిపోతుంది కదా, దీన్ని పగిలిపోవడానికి కూడా స్కోప్ లేదు కదా. ఇది వాళ్ళ షాప్ అడ్రస్ అండి. మీకు కాంటాక్ట్ నెంబర్స్ కనపడుతున్నాయి కదా, మీరు దానికి కాల్ చేశారనుకో వాళ్ళ షాప్ అడ్రస్ మీకు తెలియకపోయినా వాళ్ళు మీకు డైరెక్షన్స్ చెప్తారు కదా. ఇండస్ట్రియల్ కుక్కర్ మీద గ్రిల్ ఏంటి అనుకుంటున్నారా? మనం చికెన్ టిక్కా కానీ లైక్ అట్లా ప్రిపేర్ చేస్తాం కదా, మామూలుగా మనం గ్యాస్ మీద డైరెక్ట్ గా రోస్ట్ చేసేస్తాం కదా. మీకు ఇండస్ట్రియల్ కుక్కర్ మీద కూడా అలా రోస్ట్ చేయడానికి పాసిబిలిటీ ఉందండి. అది మీకు 2050 అట్లా పడుతుందంట. సో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు కదా అని జస్ట్ ఈ చిన్న క్లిప్ యాడ్ చేశానండి. ఇది చూడండి, ఒక్కటే ఐటమ్ బట్ 9 షేప్స్ తీసుకొచ్చారు ఆయన. ఎంత బాగుందో కదా. గిఫ్టింగ్ పర్పస్ కి ఇది చాలా చాలా బాగుంటది కదా. ఆ స్టీల్ బాటిల్స్ లైక్ అట్లా కాకుండా ఒక్కటే ఐటమ్ చూడండి అసలు ఆయన ఎన్ని షేప్స్ తీసుకొచ్చారో. అది మాత్రం నాకు చాలా యూనిక్ గా అనిపించిందండి. అంటే అంతకుముందు నేను ఎప్పుడూ చూడలేదు కాబట్టి నాకు యూనిక్ గా అనిపించింది. మీ ఎవరికైనా తెలిస్తే okay. So please don't negative comments అండి. ఇక్కడతో స్టీల్ షాపింగ్ అయిపోయిందండి. ఇంకా ఇక్కడ 99+ న్యూట్రికో షాప్ ఉంది కదా, ఇది మీకు ప్యూర్ ఆర్గానిక్ ఆయిల్ షాప్ అండి. ఇది మీకు వన్ టౌన్ లోనే ఉంది. నేను మీకు దీని షాప్ డీటెయిల్స్ కూడా యాడ్ చేస్తాను. కానీ జస్ట్ అసలు ఏమేమి ఉన్నాయి చూడండి. కొబ్బరి నూనె, నువ్వుల నూనె, వేరుశనగ నూనె, లైక్ ఇప్పుడు మనం బయట ఆయిల్స్ దొరుకుతాయి కదా, లైక్ అవన్నీ కాకపోతే అవన్నీ మీకు ఆర్గానిక్ ఆయిల్స్ అండి. కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అంటారు కదా, లైక్ అట్లా అన్నమాట. 4 లీటర్ 5 లీటర్ లైక్ అట్లా బల్క్ కావాలంటే కూడా ఉన్నాయి. ఇది వాళ్ళ షాప్ డీటెయిల్స్ అండి. మీకు ఆ కాంటాక్ట్ నెంబర్ వాట్సాప్ చేసినా లేదంటే డైల్ చేసినా మీకు షాప్ అడ్రస్ కానీ ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇస్తారు. ఈ షాప్ లో యాంటిక్ పీసెస్ మీద ఆ రాధాకృష్ణ బొమ్మలు కానీ శివయ్య కానీ ఉన్నాడండి. ఏమన్నా ఉన్నాడా అసలు. వెంకటేశ్వర స్వామి అయితే అది మీకు సీజెడ్ స్టోన్ తో వచ్చిందంటండి. అది మీకు ఇప్పుడు స్పాట్ లో బుక్ చేసుకుంటే ఒక కాస్ట్ అంట, లేదు మీకు బయట విడిగా కొనుక్కోవాలి అంటే అది మళ్ళీ వేరే కాస్ట్ అంటే. ఇదే కాదు వెంకటేశ్వర స్వామి కాదు, అక్కడున్న 3 పీసెస్ కూడా ఇప్పుడు ఈ రోటరీ క్లబ్ ఎగ్జిబిషన్స్ లో బుక్ చేసుకుంటే ఉన్న కాస్ట్ కి బయట కాస్ట్ కి కొంచెం వేరియేషన్ ఎక్కువే ఉందండి. లైక్ 25,000 to 50,000 అంతంత వేరియేషన్ ఉంది. ఇంక ఇవి చూడండి, ఇవి మనకి పెయిన్ కి ఇప్పుడు అంత మజిల్ పెయిన్ కి టాబ్లెట్స్ వేసుకోకుండా ఇది బాగా యూజ్ అవుతుందంటండి. చాలా చాలా బాగుంది అది. మీకు కార్ లో కూడా తీసుకోవచ్చు. మీకు అలా కేబుల్ ఇస్తారంట. సో మీకు ఆ కార్ లో కేబుల్ కలెక్షన్స్ పెట్టేసుకునే చేసేసుకోవచ్చు. మనం లాంగ్ డ్రైవింగ్ కి వెళ్ళినప్పుడు లైక్ అట్లా క్యారీ చేయడానికి కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు కదా. ఇంటి దగ్గర ఉంటే పవర్ సప్లై చేసేసుకోవచ్చు. కార్ లో అయితే మీకు ఆ కేబుల్ యూజ్ చేసుకుని హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. మీకు ఇంకా బుక్స్ ఫార్ములాస్ అవి 6th నుంచి 10th వరకు యూజ్ అయ్యేలాగా చేశారంటండి.
బాడీ మసాజర్ అంటే బ్యాక్ పెయిన్ కానీ, knee pain, shoulder pain, neck pain, totally pains also relaxation.
ఆ ఫిజియోథెరపీ ఎక్విప్మెంట్ కి 6 to 9 variations ఉన్నాయండి. మీకు అవి మొత్తం కలిపి 2500కు వచ్చేసిందంట.
So ఇందులో చాలా రకాల కంపెనీస్ ఉన్నాయి.
అది నేను చెప్తున్నా అంటే బయట మీకు 1 అవర్ కి 450 అట్లా పడుతుంది కదా.
సో మనం జస్ట్ మనం అంటే ఇది ఒక దాంట్లో ఓపెన్ చేయగానే అమెజాన్లో కానీ దేంట్లో ఓపెన్ చేయగానే చాలా చాలా రకాలుగా ఉంటుంది.
ఇది మిషన్ మన దగ్గర ఉంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్యామిలీ అంతా యూజ్ చేసుకోవచ్చు కదా అన్నట్లు.
సో ఇది వచ్చేసింది made in Korea brand
లైక్ మనం అన్నిటికీ medicine use చేస్తాం కదా. ఇప్పుడు మెడ నొప్పి అన్నా, కాళ్ళు నొప్పులన్నా, పొట్లో నొప్పి అన్నా, లైక్ అట్లా అన్నిటికీ మెడిసిన్ యూజ్ చేసేస్తాం కదా. అట్లా కాకుండా మన దగ్గర ఈ మిషన్ ఉందనుకోండి, ఎప్పటికప్పుడు రిలీఫ్ చేసుకోవడానికి. ఇప్పుడు అంతా ఫిజియోథెరపీ అంటే లైక్ ఇట్లనే కదా మసాజ్ చేస్తారు.
పెయిన్ వస్తే బ్యాక్ పెయిన్, కాఫ్ మజిల్స్ వస్తే కాఫ్ మజిల్స్ రిలాక్సేషన్, this one.
చూడండి అతను ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో. అట్లా మీకు ఎక్కడ I mean pain బట్టి మళ్ళీ మార్చుకుంటున్నాడండి ఆయన.
ఇందులో 8 యాక్సెసరీస్ ఉంటాయి మొత్తం. సో 8 యాక్సెసరీస్ ఏంటంటే పెద్దవాళ్ళు ఉదయం లేవగానే లేదా మనం లేవగానే మన అరికాళ్ళు అరిచేతులు మంటలు వస్తుంటాయి.
అంటే ఒక టైప్ ఆఫ్ పెయిన్ ఒకటి, లైక్ పెద్ద వాళ్ళకి మళ్ళీ తిమ్మిళ్ళు వచ్చినా చేసినా లైక్ అట్లా, లేదు ఫేస్ గ్లోగా కావాలి అనుకుంటే మసాజ్ చేస్తారు కదా మనకి పార్లర్ లో, అట్లా విడివిడిగా అట్లా చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయన్నమాట.
సో మనకేంటంటే మీరు యోగాలో ఒత్తుకుంటారు రక్త ప్రసారం చేయడానికి. ఇట్లా చేయడం ఏంటంటే హార్ట్ పాయింట్ కానీ థైరాయిడ్ పాయింట్స్కి, ఎవ్రీ పాయింట్స్కి, ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్స్కి బ్లడ్ సర్క్యులేషన్ ఫామ్ అవుతుంది.
మొత్తం కలిపి అది మీకు 2500కు వచ్చేసిందంట.
ఇన్ ఫ్యూచర్లో పెరాలసిస్ అనేది రాదనమాట.
సో ఎవరికైనా వర్త్ అనుకుంటే try చేయండి.
In the same time face massage relaxation. In this massage this face relaxation and headache control చేస్తుంది.
ఇది మీకు కొరియన్ బ్రాండ్ అంటండి, చైనా brand కాదు. అండ్ మీకు 1 ఇయర్ లో మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది ఆ ఎక్విప్మెంట్ మీద అంటే piece to piece exchange చేసేస్తారంట.
ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే ఫేస్లో గ్లోనెస్ తెలుస్తుంది and same time blood circulation అంటే మనం బయట ఎక్కడ తిరిగి వచ్చినప్పుడు మనకి టైర్డ్ అయిపోతాం కదా.
అంటే మీకు ఆల్టర్నేటివ్ చేయడం లైక్ అట్లా కాకుండా పీస్ తీసేసుకుని మళ్ళీ పీస్ రీప్లేస్ చేసేస్తారంట.
సో ఇట్లా జస్ట్ 2 minutes మనకి చేసుకుంటే మొత్తం రిలాక్సేషన్ అవుతుంది. అట్లా మనకి కామన్ అయిపోయింది.
సో అసలు అట్లా ఎన్ని మార్చారనుకుంటున్నారు. ఇవే కాదు ఇంకొక చూపించానండి, అది అసలు ఎట్లా యూజ్ చేస్తారో చెప్పలేదు.
ఇక్కడ మనం నీ పెయిన్స్ రిలాక్సేషన్
బట్ అది ఏంటనేది చెప్పారు కానీ అది ఎందుకు యూజ్ చేస్తారో తెలియలేదు.
సో ఇది మార్కెట్లో 4500, ఇక్కడ ఇచ్చేది మాత్రం 2500 1 year warranty ఇస్తుంది.
anyhow అది మీకు చూపిస్తాను చూడండి. ఇది చూడండి, బ్లడ్ సర్క్యులేషన్ అంటున్నారు, బట్ దాన్ని ఎలా యూజ్ చేస్తారో నాకు తెలియదు.
ఇట్లా మనకి 8 యాక్సెసరీస్ ఉంటాయి.
అండ్ అది కూడా కొరియన్. ఇక్కడ మీకు ఈ షాప్ లో ఏదైనా కొరియన్ బ్రాండే చూపిస్తున్నారండి, చైనా పీసెస్ అయితే ఏం లేవంట. సో మీకు బ్రాండ్ మంచిదే, మీకు 1 ఇయర్ లో ఏదైనా పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ అని చెప్తున్నారు. అండ్ చాలా చాలా అంటే అది ఎందుకు పనికొస్తుంది చెప్పారు కానీ అది ఎట్లా యూజ్ చేయాలనేది నాకు చెప్పలేదు. ఇప్పుడు లాస్ట్ అంతకు ముందు చూడండి ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారో, బట్ ఇది మాత్రం జస్ట్ అలా ఎక్స్ప్లెయిన్ చేయకుండా దాని బెనిఫిట్స్ అని చెప్పారు అంతే. ఇది వాళ్ళ డీటెయిల్స్ అండి, మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తున్నాను కదా, సో మీరు ఏమైనా కావాలనుకుంటే డైరెక్ట్ గా అప్రోచ్ అయిపోవచ్చు. జస్ట్ ఒక క్లాతింగ్ షాప్ ఉందని ఇది ఒకటి ఎక్స్ప్లోర్ చేశాను, కానీ క్లాతింగ్ ఎప్పుడు ఎగ్జిబిషన్స్ చూస్తూనే ఉంటాం కదా, అండ్ రిమైనింగ్ చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి కదా, సో that దాన్ని ఎక్స్ప్లోర్ చేయడం కోసం నేను దీన్ని తగ్గించేశానండి. మనకి ఎప్పుడు ఎగ్జిబిషన్స్ లో చూపించే డ్రెస్లే కదా అన్నట్లు రిమైనింగ్ మనకి ఫిజికల్ ఎక్సర్సైజ్ లైక్ అట్లా ఇంకా చాలా ఉన్నాయి కదా, అవి నేను మళ్ళీ విడిగా చూపించలేను కదా, అందుకని డ్రెస్సింగ్ తగ్గించేసాను. అండ్ మీకు ఈ షాప్ డీటెయిల్స్ అవి కూడా యాడ్ చేస్తాను. అండ్ మీకు కలెక్షన్స్ ఇవి మీకు విజయవాడలోనే ఉంటారండి. ఈ షాప్ డీటెయిల్స్ అవి కూడా మీకు యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి.
ఈ షాప్ మీకు వన్ టౌన్ లోనే ఉందండి. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా చేసినా మీకు వాట్సాప్ చేసినా లేదంటే కాల్ చేసినా మీకు డీటెయిల్స్ ఇచ్చేస్తారు. ఈ మాడుగల హల్వా దగ్గరికి వచ్చేసరికి ఎంత మంచి వాసన వస్తుంది అనుకుంటా, అసలు నెయ్యి వాసన అసలు ఆ షాపు దగ్గరలో ఉండగానే ఒక రకమైన స్వీట్ వాసన వస్తుంది, భలే వస్తుంది బా. ఇంక పూతరేకులు అంటారా, ఆత్రేయ పూతరేకులు అంటాం కదా, లైక్ అవి కూడా ఉన్నాయండి. బట్ ఈ మాడుగల హల్వాకి మాత్రం హల్వా వాసన భలే వస్తుంది దూరం నుంచి. ఇవన్నీ మీకు గిఫ్ట్ రిలేటెడ్ ఐటమ్స్ అండి. అండ్ మీ కస్టమైజేషన్ కూడా ఉంది. మీకు ఎలా కావాలంటే కలర్ కాంబినేషన్స్ కానీ లైక్ ఐటమ్స్ కానీ ఇట్లా ఇట్లా కావాలంటే కస్టమైజేషన్ కూడా చేస్తా అంట. జస్ట్ ఒక షాప్ ఉందని మీకు ఎక్స్ప్లోర్ చేయడానికి చేసిన చిన్న బిట్ అన్నమాట. ఇంక ఇది మీకు ఇంటీరియర్ వర్క్ అండి. అసలు అది వస్తే చూడండి అట్లా వస్తానే ఉంటది. జస్ట్ ఒక్కసారి ఆ పక్కన ఒక చిన్నది స్టిక్ లా ఉంది కదా, దాన్ని యూజ్ చేశారు అంతే. ఎంతసేపు వచ్చింది అనుకుంటున్నారు, బట్ ప్రెజెంటేషన్ అయితే చాలా బాగుందండి. ఈ షాప్ లో మీకు ఇంకా ఏమేమి ఉన్నాయో కలెక్షన్స్ చూపిస్తాను చూడండి. మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉంది, కలర్ చార్ట్ ఉంది అక్కడ. సో మీకు వాళ్ళ డీటెయిల్స్ అండ్ కస్టమైజేషన్ డీటెయిల్స్ మొత్తం చూపిస్తాను. అసలు నాకు ఆ విండోది అది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. చూడండి అసలు ఎంతసేపు వచ్చిందో చూడండి. అసలు నేను మీకు ఆ టైం పడుతుందని తెలియడం కోసమే మీకు ఇంతసేపు చూపించానండి. సో టైం వేస్ట్ అనుకోకండి. మీకు ఇంటీరియర్ డెకరేషన్ అనేది ఎంత టేస్ట్ ఉండాలో కదా దాన్ని డిజైన్ చేయాలంటే తన దగ్గర నాకు అది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఆ పాప ఏజ్ చిన్నది బట్ ఎంత టేస్ట్ ఉందో చూడండి, క్లాస్ గా ఎంత బాగా డిజైన్ చేసిందో. యాక్చువల్లీ ఇంటీరియర్ డిజైనింగ్ కి అంత గుడ్ టేస్ట్ ఉండాలి కదా. నేను మీకు ఆ షాప్ డీటెయిల్స్ చూపిస్తా అన్నాను కదా, చూడండి ఒకసారి తన డీటెయిల్స్. మీకు కాంటాక్ట్ నెంబర్ కూడా మాక్సిమం దగ్గర నుంచే పెట్టానండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ఒక్కసారి పిన్ చేయండి తనకి. ఇవి కూడా మీకు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అండి. హోమ్ క్లీనర్, I mean మనం లైజాల్, డెటాల్ అవి యూజ్ చేస్తాం కదా, అవి కాకుండా ఇప్పుడు మనం అన్ని ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడుతున్నాం కదా. సో హోమ్ క్లీనింగ్ కూడా ఆర్గానిక్ ఐటమ్స్ ఉన్నాయని చూపిస్తున్నా అనమాట. ఇంకా ఇవి మీకు వాటర్ ప్యూరిఫై రిలేటెడ్ ఐటమ్స్ అండి. మీకు లోపల ఏవైనా పోయినా చేసినా వాళ్ళు మీకు రీప్లేస్ చేశారంట. సో నేను మీకు వాళ్ళ డీటెయిల్స్ అవి పెడతాను అండ్ మీకు వాళ్ళు ఏమేమి సర్వీసులు ఇస్తారో కూడా మీకు చూపిస్తాను. ఇది మీకు సత్యనారాయణపురంలో ఉంటుందంటండి. సో మీకు లోకలే కాబట్టి ఎవరికైనా నీడ్ ఉంది, లేదు అంటే ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళు ఒకసారి వాళ్ళని కాంటాక్ట్ అయ్యారనుకోండి, ఫర్దర్ గా ఒకరికొకళ్ళు అప్రోచ్ అవ్వచ్చు కదా, అందుకని చిన్న బిట్ అన్నమాట. మీకు ఇక్కడ పుట్ట తేనె, కొండ తేనె, వాము తేనె అని డిఫరెంట్ డిఫరెంట్ తేనెలు ఉన్నాయండి. బట్ ఏదేమైనా ఆర్గానిక్ అంటున్నారు, కళ్ళ ముందు చూస్తే నమ్మడమే ఇప్పుడున్న పరిస్థితుల్లో కష్టం. ఎనీహౌ ప్రస్తుతానికి చూసింది నమ్మడం తప్పితే మళ్ళీ వేరే ఆప్షన్ కూడా లేదు మనకి. ఈ షాప్ లో గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి. అబ్బా ఏమన్నా ఉన్నాయా అసలు, ఎంత బాగున్నాయండి అసలు. కస్టమైజేషన్ ఇవి కూడా మీకు చాలా అంటే చాలా చాలా models and different different categories కూడా ఉన్నాయి. Not only మేము చూపించినట్టు కాదు, ఇక్కడ శ్రీనివాసుడు ఉంటాడు, I mean Venkateswara స్వామి ఉంటాడండి. మీరు అసలు చూస్తే కళ్ళు తిప్పుకోవచ్చు తెలుసా, ఎంత న్యాచురల్ గా చాలా చాలా బాగుంటాడండి. ఇది మీకు వెడ్డింగ్ కలెక్షన్స్ కి ఇట్లా ఉంటది కదా అని మీకు జస్ట్ ఫస్ట్ చూపించేస్తాను. మీకు ఇప్పుడు చూసారు కదా ఫోటో, లైక్ దానికి కూడా మీరు ఇలా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు అంట. జస్ట్ మీకు మోడల్ గా ఉంటదని ఈయన స్కాన్ పెట్టేసుకున్నాడు, కానీ మీకు అలా మీకు అదే అన్నాను, మోడల్ నచ్చింది నాకు ఈ మోడల్ లో ఇలా కస్టమైజేషన్ కావాలి అన్నా కూడా కస్టమైజేషన్ చేస్తా అన్నమాట. ఇవి మీకు తను చేస్తున్న ప్రాజెక్ట్స్ అండి. తను ఏమేం చేస్తాడు అని డీటెయిల్ గా చెప్పడం కోసం జస్ట్ ఆ చిన్న బిట్. అసలు వెంకటేశ్వర స్వామి ఉన్నాడండి ఇక్కడ, కళ్ళు తిప్పుకోలేం తెలుసా, ఎంత న్యాచురల్ గా ఉందో అసలు ఆ ఫోటో. అండ్ జస్ట్ ఇవి మీకు ఇంకా ఏమేమి ఉన్నాయో చూపిద్దాం అన్నట్టు జస్ట్ నాకు అసలు వెంకటేశ్వర స్వామిని ఎంతసేపు చూశాను. ఇది తన షాప్ డీటెయిల్స్ అండి. అండ్ మీ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది కదా, సో మీకు ఎవరికైనా నీడ్ ఉంది అనుకుంటే మీరు జస్ట్ పిన్ చేసేయండి, తను మీకు రిప్లై ఇస్తాడు. CC కెమెరాలు స్టార్టింగ్ 2500 నుంచి మొదలంటండి. అంత తక్కువ అమౌంట్ తో కూడా CC కెమెరాలు పిన్ చేస్తారని నేను ఫస్ట్ టైం విన్నాను. లైక్ 8,000 16,000 అట్లా విన్నాను, కానీ 2,500 నుంచి స్టార్ట్ అయిపోతాయి అంట. సో అది వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అండి. అండ్ మీకు ఎవరికైనా నీడ్ ఉంది అనుకుంటే ఒకసారి అప్రోచ్ అవ్వండి. ఇవన్నీ మీకు ల్యాప్టాప్ సంబంధించిన షాప్. దీంట్లో ల్యాప్టాపే కాకుండా ఇంకా మీకు ప్రింటర్స్, దాని లోపల స్పేర్ పార్ట్స్, ఇంకా దానికి ఏమేమి కావాలి అన్న నీట్ థింగ్స్ కూడా ఉన్నాయి. లెగ్గిన్స్ లైక్ అట్లా చాలా చాలా ఉన్నాయండి. అసలు ఎగ్జిబిషన్స్ లో చూపించినది ఒక్క వంతే, చూపించకుండా వదిలేసింది ఇంకా చాలా అంటే చాలా చాలా కలెక్షన్స్ అన్నమాట. ఎందుకు అంటే మనకు రియల్ ఎస్టేట్ కానీ అవన్నీ ఎక్స్పోజ్ చేయడానికి అవ్వదు కదా. ఇంకా మీకు వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చేస్తానండి. సో మీకు ఫర్దర్ గా ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా, ఇంకేదైనా ఎంక్వైరీస్ కావాలన్నా మీరు దానికి డైరెక్ట్ గా అప్రోచ్ అయిపోయారనుకో, కమ్యూనికేషన్ మీ ఇద్దరికి తెలుస్తుంది కదా. ఇవన్నీ హెల్తీ ఫుడ్ రిలేటెడ్ ఐటమ్స్ అండి. ఇంకా మీకు వీళ్ళు ఎక్కడికన్నా కొరియర్ సర్వీస్ లైక్ అట్లా కూడా చేస్తారంట. నేను మీకు వాళ్ళ షాప్ అడ్రస్ లైక్ అట్లా ఇస్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ఒకసారి అప్రోచ్ అవ్వండి. ఇక్కడ లోకలే కదా, గొల్లపూడి అంటే ఎంత దూరం కాదు కదా. ఇవన్నీ బ్యూటీ రిలేటెడ్ ఐటమ్స్ అండి. చాలా అంటే చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఎనీహా మీకు దగ్గర నుంచి చూపించడానికి ట్రై చేస్తాను. బ్రష్లు ఉన్నాయి అండ్ లోషన్స్, క్రీమ్స్, ఇంకా టానిక్ లాగా కూడా ఉంది. అంటే లోపలికి మెడిసిన్ గా కూడా ఇస్తారేమో మరి. ఎనీహౌ ఇది మీకు ఆల్రెడీ తెలుస్తుందేమో, బట్ నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను అసలు. I mean అసలు ఈ టైప్ ఆఫ్ కూడా ఉంటదా అనిపించింది. మీకు తెలుసుంటే మీరు డైరెక్ట్ గా అప్రోచ్ అయిపోవచ్చు. నేను మీకు దాని విజిటింగ్ కార్డ్ కూడా యాడ్ చేస్తాను అండి. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే చిన్న ఇన్ఫర్మేషన్ యూజ్ చేసినట్టు అంతే. ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయని షాప్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఫర్నిచర్ షాప్స్ ఉన్నాయి, రియల్ ఎస్టేట్ ఉంది, ఇంకా పెయింటింగ్స్, మోటార్స్, మనకి జిమ్ లో కావాల్సిన ఎక్విప్మెంట్స్, ఎలక్ట్రికల్ వి సోలార్ రిలేటెడ్ లైక్ అట్లా ఇంకా చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవి జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అండి. అసలు ఆ పూలు ఉన్నాయి ఎంత రియలిస్టిక్ గా ఉన్నాయి అనుకుంటున్నారు. అసలు బంగారు పూలానే ఉన్నాయి. మనం చెప్తే తప్ప ఏవైనా సరే ఎంత రియలిస్టిక్ గా ఉన్నాయో అసలు చాలా చాలా బాగున్నాయండి కలెక్షన్స్ ఈ షాప్ లో మాత్రం. అండ్ మీకు అమ్మవారి కూడా వారాహి అమ్మవారి లైక్ అట్లా జర్మన్ సిల్వర్ లో అంటే అసలు దండలు ఇప్పుడు చాలా వరకు యూజ్ చేస్తున్నారు కదా ఈ అమ్మవార్లకి ఈ దండలు. చూడండి అసలు ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో. అసలు ప్యూర్ సిల్వర్ ఐటమ్స్ లా ఉన్నాయి కదండి, ఎంత రియలిస్టిక్ గా ఉన్నాయో కదా. నేను మీకు వీళ్ళ షాప్ అడ్రస్ యాడ్ చేస్తాను చూడండి. అండ్ వీళ్ళు విజయవాడే కాబట్టి మీకు ఎవరికైనా తెలిసేమో, తెలియని వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా అని ఈ షాప్ డీటెయిల్స్ యాడ్ చేశానండి. ఇంకా ఈ ఎగ్జిబిషన్ వీడియోలో లాస్ట్ వీడియో ఇదే. డ్రై ఫ్రూట్స్ తో ఎందుకు ఎండ్ చేశానంటే ఇప్పుడు దాకా మాట్లాడి మాట్లాడి అలసిపోయాను కదా, అట్లా డ్రై ఫ్రూట్స్ చూస్తే నీ పొట్ట నిండిపోయిద్దిలే నాకు. సో ఏమేం కలెక్షన్స్ ఉన్నాయో చూపిద్దామని చిన్న వీడియో అన్నమాట. మీకు మోజో నట్స్ ఐడియా ఉండదు కదా, మీకు వాళ్ళు ఆన్లైన్ లో కూడా సేల్ చేస్తారు కదా, ఆ షాప్ డీటెయిల్స్ అండి ఇవి. సో ఇప్పటి వరకు నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో మొత్తం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను మాత్రం గోల్డ్ డైమండ్ జ్యువెలరీ కలెక్షన్స్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానబ్బా. మీకు అలా ఏదైనా ఐటెం నచ్చిందేమో కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thanks for watching అండి. బాయ్.